ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. మీరు తమిళలో అయితే చూసారు కదండి, ఒక్క రోజుకి థార్ ఓనర్ అయితే అయ్యామన్నమాట. మనం చాలా మందికి అయితే కారు కొనుక్కోవాలన్న ఆలోచన అయితే ఉంటుంది. దాంతో ఆ డిజైర్తో అయితే వాళ్ళు ఆ షోరూమ్కి అయితే వెళ్తారు. షోరూమ్కి వెళ్ళిన తర్వాత టెస్ట్ రైడ్ అయితే చేస్తారనమాట. టెస్ట్ రైడ్ కూడా కొన్ని సందర్భాల్లో షోరూంలో ఉన్నటువంటి సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయితే డ్రైవ్ చేస్తారు, మీరైతే పక్కన కూర్చుంటారు. కొన్ని సందర్భాల్లో మీరు డ్రైవ్ చేస్తారు. ఇలా మొత్తానికి అయితే ఒక 5-10 కిలోమీటర్లు మించి అయితే మీరు టెస్ట్ రైడ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉండదండి. ఆ తర్వాత కారు కొనేసి ఒక లాంగ్ రైడ్ వెళ్ళాలనుకోండి, అప్పుడు ఆ కారు మీకు ఇచ్చేటటువంటి కంఫర్ట్స్ చూసి ఎందుకురా బాబు కొన్నా నీ కారు అని చెప్పేసి అనుకునేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు అయితే మీకు ఒక అద్భుతమైన ఐడియా అయితే నేను చెప్తాను అనమాట. ప్రజెంట్ అయితే మనం నిడదవోలు అయితే ఉన్నామండి, SS ట్రావెల్స్లో. వీరైతే మనకి సెల్ఫ్ డ్రైవింగ్కి కార్ అయితే ఇస్తారనమాట. నేనైతే నెక్స్ట్ థార్ కొనాలని ఒక ఆలోచనలు అయితే ఉన్నాను. దాని తర్వాత ఇంకో సెడాన్ కార్ మీద కూడా నా ఐడియా అయితే ఉంది. ఫస్ట్ అయితే థార్ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. అయితే మనం లాంగ్ రైడ్స్ వెళ్తూ ఉంటాం కదా ఎక్కువ శాతంలో, స్విఫ్ట్ అయితే అంత కాన్ఫిడెన్స్ అయితే ఇవ్వట్లేదు. మనం వేగంగా రీచ్ అవ్వాలి, ఒక 22-23 గంటలు కంటిన్యూస్గా నాన్ స్టాప్గా డ్రైవ్ చేసేటప్పుడు అయితే కొంచెం కాన్ఫిడెన్స్ లో అవుతుంది. కాబట్టి ఇటువంటి ఎస్యూవీ ఏదైనా తీసుకున్నామంటే వర్కౌట్ అవుద్దా అవ్వదా అనేటటువంటి పరిస్థితుల్లో నేనైతే థార్ ఈరోజు రెంట్కి తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఓ 24 అవర్స్ పాటు దీంతో 350 కిలోమీటర్లు అయితే మనం ట్రావెల్ చేసుకోవచ్చు SS ట్రావెల్స్లో మనం కార్ తీసుకొని. అయితే మీకు ఇప్పుడే ఒక డౌట్, ఇప్పుడు మీ ఇప్పుడే కామెంట్ కొట్టేసి ఉంటారు, ఇదైతే నీకు లాంగ్ రైడ్స్కి పనికిరాదని అని చెప్పేసి. చూద్దాం ఎలాగుంటుందో ఏంటి పరిస్థితి అనేది చెక్ చేద్దాం. ముందైతే ఈ థార్ తీసుకొని ఒక ఘాట్ సెక్షన్కి అయితే వెళ్దామండి. వెళ్ళిన తర్వాత అక్కడ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఏంటి సంగతి ఇదంతా కూడా కంప్లీట్గా అయితే చూసేద్దాం. ఇప్పుడైతే మనకి టైము 12:24, 12:20 అయితే అయింది. మనం 12:20కి అయితే తీసుకున్నాం. నెక్స్ట్ డే 12:20కి అయితే ఇచ్చేయాలన్నమాట. సో ఈ కార్ రెంట్కి తీసుకోవాలంటే మనం మన యొక్క డ్రైవింగ్ లైసెన్స్, ఆధార్ కార్డ్ అయితే సబ్మిట్ చేయాలి. అలాగే మన బైక్ కానీ, స్టూడెంట్స్ అయితే ల్యాప్టాప్ కానీ, ఐఫోన్ కానీ, ట్యాబ్ కానీ ఏదో ఒకటి అయితే సబ్మిట్ చేయాలి ప్రూఫ్ కింద. దాని తర్వాత పేమెంట్ అయితే ముందే కొట్టేయాలన్నమాట. దీనికైతే రెంట్ 5000 రూపీస్ అండి పర్ డే. 24 అవర్స్ 5000 రూపీస్ అయితే నేను పే చేశాను. సో డిస్క్రిప్షన్లో ఏ కార్కి ఎంత, ఏ బైక్కి ఎంత అని చెప్పేసి మొత్తం డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీళ్ళ చాలా కార్స్ అయితే ఉన్నాయండి. సో ఇప్పుడే మీరు ఇది ఎప్పుడుదో పాత కారు అనుకున్నారు, 2023 కారు అనమాట. ఇది జస్ట్ 1.5 ఇయర్ అయితే అయ్యింది ఈ కారు. కాబట్టి మనం ఇప్పుడైతే ఈ థార్ రివ్యూలోనికి అయితే వెళ్ళిపోదాం. గైస్, కాసేపు బట్టి నడుపుతుంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇంజిన్ నాయిస్ అనేది క్యాబిన్లోని కొంచెం కూడా రావట్లేదండి. అంటే లైట్గా ఏదో ఆ మాత్రం వస్తుంది కానీ మరీ దారుణంగా అయితే రావట్లేదు. ఎందుకనేసి అంటే దీంట్లో మనకి యూజ్ చేసింది 2.2 లీటర్ ఎంహాక్ ఇంజన్, అది కూడా టర్బో డీజిల్ ఇంజన్ అనమాట. ఈ కార్ అయితే మనకి 130 PS power, అలాగే 300 Newton metre torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ టార్క్ అనేది మనకి ఇక్కడ కనిపించేస్తుంది అనమాట. ఎలా అనేసి అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను థర్డ్ గేర్లో ఉన్నాను, ట్రాఫిక్ సిచ్యువేషన్ వచ్చింది. సో ఇక్కడైతే నేను బ్రేక్ వేసిన తర్వాత మళ్ళీ థ్రాట్లు ఇస్తుంటే కార్ వెళ్ళిపోతుంది. గేర్ గడిగడికి డౌన్ షిఫ్ట్ చేయాలి, ఫస్ట్ గేర్కి రావాలి, ఇటువంటి పరిస్థితి అయితే మనకు కనిపించట్లేదు. ఇక్కడ నేను మెయిన్గా అబ్జర్వ్ చేసిన కాన్ ఏంటంటే హైవేలో లాంగ్ రైడ్స్ వెళ్ళడానికి మేము థార్ అయితే కొనుక్కోవడానికి సిద్ధమయ్యాం కదా. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే డ్రైవ్ చేసినంత వరకు బాగానే ఉంది. వన్స్ ఏమైనా చిన్న చిన్న గతుకులు వచ్చినాయి అనుకోండి, ఆ పక్కన ఉన్న వాళ్ళకి ఊపేస్తుంది అనమాట. బాడీ రోల్ అయితే మామూలుగా లేదు. సస్పెన్షన్ అయితే సాఫ్ట్ సస్పెన్షన్ ఇచ్చారు దీంట్లో. అదే ఏదైనా మనం ఓవర్టేక్ చేసి కటింగ్లు కట్టి కొడతామంటే కుదరని పని అనమాట. వెనకున్న వాళ్ళకి అక్కిపోచేస్తారు. సో బాడీ రోలింగ్ అయితే మాత్రం ఉంటుందండి కార్కి. కానీ గేర్ షిఫ్టింగ్ కానీ లేదనేసి అంటే దీని పవర్ పర్ఫార్మెన్స్ కానీ నెక్స్ట్ లెవెల్ పీక్స్ అనేది చెప్పుకోవచ్చు. లోకల్లో తిరగడానికి ఒక రాజసమైనటువంటి కారు మీరు కనుక ఓన్ చేసుకోవాలనుకుంటే థార్ను ఓన్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ట్రాఫిక్ సిచ్యువేషన్లో నేను ఒకటి అబ్జర్వ్ చేశాను. ఇప్పటివరకు మనం స్విఫ్ట్తో తిరిగే వాళ్ళం కదా, ఏదైనా ట్రాఫిక్ వచ్చింది, ఒక వెహికల్ అనేది స్టక్ అయిపోయింది, అక్కడ మన కార్ అనేది తప్పించుకొని అవతలకి వెళ్ళాలి అనేటప్పుడు స్విఫ్ట్ అనుకోండి అంటారు, అదే థార్ అనుకోండి అంటారు. సో అలాంటి రెస్పెక్ట్ అయితే మాత్రం దొరుకుతుంది అనమాట దీని నుంచి. ఫ్రెండ్స్ ఇంకో విషయం అయితే చెప్పాలి, ఏదో పాత కారు తీసుకొని వచ్చి మరి నీకు కంఫర్ట్ ఉండట్లేదు, బాడీ రోల్ అది ఇది అని చెప్పేసి అంటున్నావు ఏంటని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఇది పాత కారు గట్ట ఏం కాదండి, 2023 కారు అనమాట. మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా. అండ్ ఇంకోటి, ఈ సస్పెన్షన్ ఇలాంటివన్నీ కూడా వెల్ మెయింటెనెన్స్ లేకపోతే థార్ అనేది పనికిరాదు. తర్వాత ఏంటంటే సంవత్సరంలో అంత వేగం సస్పెన్షన్ పోయేటటువంటి కారు కూడా మనకు ఉండదు. నేనైతే 4x4 తెచ్చాను, కాకపోతే మనం 4x4 use చేయట్లేదండి ఇప్పుడు, జస్ట్ 4x2 మీదే రన్ అవుతుంది అనమాట, రేర్ వీల్ డ్రైవ్ మీదే రన్ అవుతుంది. ఇదిగోండి బానెట్ వ్యూ అయితే ఒకసారి చూడండి, ఫుటేజ్ మామూలుగా రాదనమాట. అండ్ డ్రైవర్ సీట్లో కూర్చొని డ్రైవ్ చేస్తున్నాను సేపు కూడా నాకు పెద్ద బాడీ రోల్ ఇలాంటివి మరీ ఓవర్గా అయితే అనిపించలేదు. ఇప్పుడైతే నేను కో ప్యాసింజర్ సీట్లో అయితే కూర్చుంటాను, కూర్చోవడం అలాగే అక్కడ పడుకోవడం ఇటువంటివి అయితే నేను చేస్తూ ఉంటాను అనమాట. లాంగ్ రైడ్స్కి వెళ్ళేటప్పుడు మా ఎన్హెచ్ అయితే డ్రైవ్ చేస్తారు, నేనైతే పక్కన కూర్చుంటాను, లేదంటే ఎక్కువ శాతంలో రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. కాబట్టి రెస్ట్ తీసుకుంటే మనకి ఎలా ఉంది, ఇబ్బందిగా ఉందా లేదా ఇదంతా కూడా మీకు ఇప్పుడైతే చూపిస్తా గైస్. నేను ఈ తారు రెంట్కి తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటనేసి అంటే, ఫ్యూచర్లో మనం ఒకవేళ తారు కొనుక్కుంటే లాంగ్ డ్రైవ్స్ గట్రా వెళ్ళేటప్పుడు మనకి పనికొస్తుందా లేదా, సో మనం రెగ్యులర్గా తిరిగేటప్పుడు మనకి వర్కౌట్ అవుద్దా లేదా అని తెలుసుకోవడం కోసం అయితే నేను ఈ కారు రెంట్కి తీసుకోవడం జరిగింది. మీ పర్పస్ అనేది వేరే ఉండొచ్చు, చెప్పాను కదా. లోకల్ డ్రైవ్స్కి ఒక స్ట్రెచ్లో ఒక 200-300 కిలోమీటర్లు ఇలా ట్రావెల్ చేస్తే పర్లేదు, కానీ నేను ఓవర్ నైట్ పూణే, బెంగళూరు, ఢిల్లీ, హైదరాబాద్ ఇలా కొట్టేస్తూ ఉంటాం కదా, 1000 కిలోమీటర్లు, 2000 కిలోమీటర్లు, 1500 కిలోమీటర్లు సింగిల్ స్ట్రెచ్లో అయితే కొడతా ఉంటాం. కాబట్టి నాకైతే ఇది అంత సౌకర్యం అయితే అనిపించే వెహికల్గా అనిపించలేదు నాకు లాంగ్ డ్రైవ్స్కి. సో ఇప్పుడైతే మనం పక్కన కూర్చుందాం గైస్. ఎక్స్ట్రీమ్ ఆఫ్ రోడ్ కండిషన్లో మనం ఈ విధంగా అయితే పట్టుకుంటాం, పట్టుకొని అయితే మనం ఉంటాము. ఎందుకంటే బాగా ఊపేస్తూ ఉంటుంది కాబట్టి మనకి ఇది గ్రిప్ ఇస్తుంది. ఇప్పుడు లాంగ్ రైడ్స్ చేసేటప్పుడు హైవేలో మనం పడుకుంటే ఎలా ఉంటుంది, ఏంటి సంగతి అంటే ఒంట్లు తిప్పే ప్రయత్నాలు ఏమైనా జరుగుతాయా, వామిటింగ్స్ చేసేటువంటి ప్రయత్నం ఏమైనా జరుగుతుందా అని అయితే చూద్దాం. సో సీట్ రిక్లైన్ చేసుకుంటే పడుకోవడానికి అయితే మాత్రం చాలా బాగుందండి ఇది. అబ్బా, నడుంకి లోవర్ బ్యాక్ సపోర్ట్ అయితే బాగా ఇచ్చింది,
నేను పట్టుకున్నా, నేను పట్టుకున్నా ఇలాగ వీడియో.
తెలిసిపోతుంది, చిన్న గతుకు కూడా తెలిసిపోతుంది ఇది. ఇప్పుడు కొంచెం సెమీ రిక్లైన్ చేస్తాను రెస్ట్ తీసుకోవడానికి. ఇలా పడుకుంటే ఎలా ఉంది చూపిస్తాను. మెయిన్ దీంట్లో చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇంజిన్ నాయిస్ క్యాబిన్లోనికి రావట్లేదు. ఏమంటారు ఎన్హెచ్? ఇంజిన్ నాయిస్ మాత్రం క్యాబిన్లోనికి రావట్లేదు,
మెయిన్ నాకు పెర్ఫార్మెన్స్ అండి.
మరి మామూలుగా లేదు. థర్డ్ గేర్లో కూడా సడన్ బ్రేక్ వేసామంటే అందిసుకుంటుంది. ఇప్పుడు ఏంటంటే పడుకునేటప్పుడు చిన్న చిన్న గతుకులు అయితే మరీ చిన్నవి అయితే తెలియట్లేదు, కానీ ఆ మాత్రం గతుకులు అయితే మనకు తెలుస్తూ ఉన్నాయి. కానీ మనతో దబ్బులు ఆడించట్లేదు, స్మూత్ ఉన్నదన్నమాట. అయితే ఒకటి చెప్తానండి, మనం నిబ్బా నిబ్బి రైడింగ్ కనుక చేసామనేసి అంటే మాత్రం వెనకున్న వాళ్ళు కక్కేస్తారు, సైడ్ ఉన్న వాళ్ళు కక్కేస్తారు, మీరు కూడా వీలైతే కక్కేసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే ఉండదు డ్రైవ్ చేసేటప్పుడు. అదే మా ఎన్హెచ్ లాగా స్మూత్గా కనుక డ్రైవ్ చేసాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. బాడీ రోల్ మరీ ఓవర్గా అయితే లేదు, బాగుంది. పక్కన పడుకున్నా సరే ప్రశాంతంగా అయితే ఉంది. ఇప్పుడు వెనక్కి కూర్చునే వాళ్ళ కంఫర్ట్ ఏ విధంగా ఉందనేది నేను అడుగుతాను, ఆయన చెప్తారు జేఎస్కే గారు. సో ఆయన అయితే నా డ్రైవింగ్లోనే కూర్చున్నారు, ఎన్హెచ్ డ్రైవింగ్లోనే కూర్చున్నారు. పొరపాటును కూడా ఎన్హెచ్ ర్యాష్ అంటే నిబ్బా నిబ్బిలాగా వెళ్ళడం, నేను టెస్టింగ్ పర్పస్లో వెళ్తానన్నమాట. కాబట్టి ఇప్పుడు ఎన్హెచ్ డ్రైవ్ చేసేటప్పుడు వెనక్కి కూర్చుంటే ఎలా ఉంది, నేను డ్రైవ్ చేసేటప్పుడు వెనక్కి కూర్చుంటే ఎలా ఉంది, జేఎస్కే గారిని అడుగుదాం. జేఎస్కే గారు,
చెప్పండి నీళ్ళు గారు.
కార్లో మీరు బ్యాక్ సైడ్ కూర్చొని మనం ట్రావెల్ చేస్తున్నాం కదండి, సో బ్యాక్ సీట్ కంఫర్ట్ ఏ విధంగా ఉందండి మీకు?
అవునండి. First of all back seat comfort అయితే చాలా బాగుందండి. చాలా అంటే ఇద్దరు బాగా కూర్చోగలరు. పడుకోవాలి, పడుకుని ఎలాగాలైతే అవ్వదు ఇద్దరికి కూడా. ఇద్దరికైతే కంఫర్ట్ చాలా బాగుంటుంది.
బాగుంటుంది. ఇప్పుడు నా డ్రైవింగ్లో మీరు కూర్చున్నారు కదా బ్యాక్, సో మీకు ఎలా అనిపించింది?
మీ డ్రైవింగ్లో కూర్చుని, నేను ఇక్కడ కూర్చున్నాను, వెళ్తుంటే కొంచెం కార్ అనేది ఇలా ఎక్కువ షేక్ అయ్యింది. అంటే నార్మల్ హైవే రోడ్లే తిప్పడాలు ఇలా అటు ఇటు.
సప్ప సప్పను కొట్టడాలు, ఓవర్ టేక్ చేయడాలు, తిప్పడాలు,
సో మీ డ్రైవింగ్లో అలా అనిపించింది.
టెస్టింగ్లో మీకు అలాగ అనిపించింది.
ఇప్పుడు మీరు టెస్టింగ్ చేస్తారు ఏ వెహికల్ అయినా సరే.
ఎన్హెచ్ డ్రైవింగ్లో మీకు ఎలా అనిపిస్తుంది?
ఎన్హెచ్ డ్రైవింగ్లో ఫ్లైట్ ఎలా వెళ్ళిపోద్ది అంటారు, లాగా అలా వెళ్ళిపోతుంది అనమాట. ఎంత తారు ఎంత దీనికి బాడీ షేక్ ఉన్నా సరే తెలియట్లేదు అంత.
ఓకే, మొత్తానికైతే ఇది లాంగ్ రైడ్స్కి పర్వాలేదు అంటారు ఈ కారు.
వెనకాల సైడ్ నేను నోటీస్ చేసిన చిన్న కాన్ ఏంటంటే అండి, మీరు మొత్తం చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ ఓపెన్ చేసుకోవడానికి విండోస్ అయితే ఉండవు, ఇదంతా ఫిక్స్డ్, మొత్తం క్లోజ్ అనమాట. బట్ వామిటింగ్ వచ్చిన శాంక్షన్ వచ్చిన వాళ్ళు బయట ఒకేసారి వెళ్ళి దిగి దాన్ని చెయ్యాలంటే దీన్ని దింపడమో లేకపోతే బయటికి తొయ్యడమో ఏదో ఇవ్వడం అనేది ముఖ్యమైన థింగ్. బట్ ఇది ఇవ్వలేదు, మొత్తం పూరా క్లోజ్డ్.
అది ఒక ఎక్కి దిగడాలు కూడా కొంచెం ఇబ్బంది.
కొంచెం ఇబ్బంది, అది చాలా పెద్ద ఇబ్బంది అనుకోండి కొంచెం ఓల్డేజ్ పీపుల్ కూడా. మనం కుర్రగాళ్ళం కాబట్టి ఏదో దూరేసి వచ్చి కూర్చున్నాం, మనం కుర్రగాళ్ళం కాబట్టి ఏదో దూరేసి వచ్చి కూర్చున్నాం,
మాట అన్న మళ్ళీ అనవా, మనం కుర్రగాలం కాబట్టి అనేసి
నువ్వు యూత్ ఏంట్రా?
మన కుర్రగాళ్ళు కాబట్టి అండి ఎక్కేసి ఏదో కూర్చున్నాం. అదే పెద్ద ఓల్డేజ్ పీపుల్ అయితే అవ్వదు కదా.
అన్నాడు. కానీ ఎంత బాగుంది ఎన్హెచ్.
ఎంత
మరి మీ సంగతి ఏంటి? అసలు థార్ డ్రైవ్ చేస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుందండి, పెర్ఫార్మెన్స్ బాగుంది, స్మూత్నెస్ అదంతా బాగుంది. మెయిన్ సౌండ్, బయట నుంచి వచ్చే సౌండ్ బాగుంది. అంటే నేను ఇది ఎంజాయ్ చేస్తూ ఉంటాను కదా, అది బాగుంది. ఇటు వచ్చి నాకు కాన్ అనిపించింది ఏంటంటే, అంటే నా పర్సనాలిటీకి ఇది ఈ డాష్ బోర్డు ఇక్కడ వరకు కూడా వచ్చేసింది. అంటే కాలు మనం ఇలా స్ట్రైట్గా పెట్టుకోవడానికి లేకుండా ఏమైందంటే ఇలా పెట్టుకోవాల్సి వస్తుంది.
అయితే ఆటోమేటిక్ బెస్ట్ అంటారు మీ.
క్లచ్ తొక్కాలంటే ఇలా పెట్టుకోవాల్సి వస్తుంది. అదేదో ఇక్కడిక్కడ తక్కువ జర్నీ పర్లేదు కానీ మాటి మాటికి సిటీలో అదే క్లచ్ తొక్కాలి తొక్కాలంటే అది ఇబ్బందే. మరి
అందుకే నేను ఇందాక నుంచి క్లచ్ తొక్కకుండా తొదలాడించాను, నేను ముడికి తగిలేసింది అనేసే.
మీ డ్రైవింగ్ గురించి తర్వాత మాట్లాడదాం, ఒక సెపరేట్ వీడియో చేద్దాం. అంటే మీరు అన్నది కరెక్ట్, ఆటోమేటిక్ బెస్ట్. అంటే లెఫ్ట్ సైడ్ కాలుతో పని ఉండదు కాబట్టి రైట్ ఎలాగా ఇబ్బంది లేదులేండి, లెఫ్ట్ సైడ్ ఇదొక్కటే ఇబ్బంది.
అవును
సీటింగ్ కంఫర్ట్ అదంతా బాగుంది. బాడీ రోల్ మరి కొంచెం ఉంది. మనము నైట్కి నైట్ అంతంత జర్నీలు అయితే దీంతో చేయలేం, కష్టం.
అవును. మరి ఒక రోజులో 1200 కిలోమీటర్లు 1300 కిలోమీటర్ల జర్నీ గురించి మీరేమంటారు?
ఎందుకంటే అప్పుడు మనకి ఒకటి నిద్ర ఒకటి మనం ఆపుకునైనా డ్రైవ్ చేయాలి. అంటే నైట్ అట్లీస్ట్ 12-1 వరకు డ్రైవ్ చేస్తూ ఉంటాం కదా మనం. ఆ తర్వాత మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5 నుంచి డ్రైవ్ చేస్తూ ఉంటాం. మనం నిద్రపోయే టైం అనేది తక్కువ ఉంటుంది. ఇలాంటివి అనుకోండి, ఆ టైంలో తక్కువ టైంలో కూడా తలంతా పట్టేసి అది అంటే మిగతా డ్రైవింగ్ చేయలేం. అప్పుడు ప్రాపర్ రెస్ట్ కావాలి.
అవును అవునండి.
అంటే మనకి మనలా జర్నీ కాకుండా రెస్ట్ తీసుకుని కొంచెం లేట్ అయినా డెస్టినేషన్కి వెళ్ళొచ్చు అనుకునే వాళ్ళు దీని మీద అంటే ఈవెన్ లడక్ అవన్నీ కూడా కేరళ నుంచి అది తిరిగిన వాళ్ళు ఉన్నారు కదా, సో మధ్యలో ప్రాపర్ రెస్ట్ తీసుకుంటూ అలాగా వెళ్తే ఇదైనా పర్లేదు, ప్రాబ్లం లేదు, అక్కడ వరకు ప్రాబ్లం లేదు.
అవునవును, రోజుకో 400-500 కిలోమీటర్స్ పర్లేదు. మనం మరీ 1200 1300 సింగిల్ స్టేజ్లో కొడుతుంటాం కదా.
అంటే మనకు వచ్చే వాళ్ళు కూడా అలాగే ఫోన్ చేస్తారు, మరి టాటా నుంచి అవనివ్వండి ఏదైనా, రేపు పొద్దున్న నా షూట్ ఉంది రావాలి అని మీకు ఎప్పుడు చేస్తారు, ముందర రోజు.
ముందు రోజు తెల్లారి 11 గంటలకు మెసేజ్ ఆడతారు.
మరి అలా పెడితే మరి ఇంక మనం తప్పదు, ఇంక అలాగే వెళ్ళాల్సిందే మరి.
అది మొత్తానికైతే Mahindra Thar అనేది మనం long rides 400-500 kilometres per day travel చేస్తాము, రెస్ట్ తీసుకుంటాం, మరలా కార్ తీస్తాము, ఎంజాయ్ చేస్తాం అనేసి అంటే నో ప్రాబ్లం. ఎటువంటి రోడ్లలోనైనా సరే ఇది పర్ఫార్మెన్స్ దుమ్ము లేపుతుంది అనమాట. కాకపోతే ఒకే స్టెచ్లో మనం 1200-1300 కిలోమీటర్లు నాన్ స్టాప్ కొడతాం అనేటప్పుడు మాత్రం బాగా స్ట్రెయిన్ అయిపోతాం, బాడీ రోల్ అయితే ఉంటుంది. పక్కన కూర్చొని పడుకున్నా సరే కొంచెం ఊపిడి అయితే ఉంటుంది కాబట్టి మనం చూసుకోవాలి. పిల్లకాయలు ఎలా ఉందిరా కారు లోపల కూర్చుంటే? సన్ రూఫ్ లేదు. కెప్టెన్ ఎలా ఉందండి బండి?
అవసరం అండి, చాలా బాగుంది.
బాగుందా? బాడీ రోల్ సంగతి ఏంటి?
బాడీ రోల్ షేక్ అవుతుంది సార్ మొత్తం. అయినా
దీన్ని ఎంజాయ్ చేస్తావా లేదంటే?
యా, ఫ్యామిలీతో అయితే కష్టం అని చెప్పొచ్చు, బట్ సోలో రైడర్స్ ఫ్రెండ్స్తో అయితే కనుక మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే, లాంగ్ రైడ్స్కి ఏమంటారు మీరు? ఒక 1200 1300 కిలోమీటర్ల స్టెచ్.
లాంగ్ రైడ్స్కి మనకి ఓకే, డ్రైవింగ్ సీట్లో లేదంటే కో పార్ట్నర్ సీట్లో ఉన్న వాళ్ళు ఓకే, కానీ వెనకాల ఉన్న వాళ్ళు మాత్రం ఇబ్బంది పడతారు సార్.
ఓకే, బాడీ రోల్ బాగా అవుద్ది అంటారు.
యా, బాడీ రోల్ బాగా అవుతుంది. టెరైన్ రోడ్స్లో అయితే కనుక ఇది అవసరం, మంచిగా పర్ఫామ్ చేస్తుంది.
అవును అవునండి. సో ఇప్పుడైతే ఘాట్ సెక్షన్ పర్ఫార్మెన్స్ అయితే చూస్తున్నామండి.
ఫ్రంట్.
ఇదిగోండి ఫ్యూయల్ స్టేషన్కి అయితే వచ్చాం. మైలేజ్ టెస్ట్ చేసే టైం దగ్గర అయింది. ఒక బంక్లో అయితే డీజిల్ లేదండి, ఇంకో బంక్ అయితే వెళ్తున్నాము. ఇదిగోండి గైస్, ఈ బంక్లో అయితే మనం మైలేజ్ చెక్ చేద్దాం. కారు ఊపుందా? 9.63 లీటర్స్ అయితే పట్టిందండి. ఫ్రెండ్స్ ఇదిగోండి 87,697 దగ్గర అయితే మనకు కారు ఇవ్వడం జరిగిందనమాట. ఇప్పుడైతే ఓడోమీటర్ 87,813 కిలోమీటర్లు అయితే తిరిగింది. టోటల్ 116 కిలోమీటర్లు అయితే తిరిగాను. ఓడోమీటర్ అయితే చూడండి, 116 కిలోమీటర్లు తిరిగినందుకు గాను మనకి 9.63 లీటర్స్ అయితే పట్టింది. డివైడెడ్ బై 9.63, 12 వచ్చిందండి మైలేజ్. ఇంకా ఇక్కడ ఎంత చూపిస్తుందండి? 12.8 అంతే, 12 మైలేజ్ వచ్చింది. ఈ మైలేజ్తో మనం లాంగ్ రైడ్స్ చేయడం అంటే కొంచెం కష్టమైన. ఇంకా రఫ్ అండ్ టఫ్ టెరెన్స్లో కూడా తిరగలేదు. అయినా కూడా మహా అయితే ఒక 13, 13.5 వేసుకోండి మనం నీట్గా మెయింటైన్ చేస్తే. ఇంకా 4x4 on చేసి అడ్వెంచర్లు అవి ఇవి చేసామంటే ఏ 8 9 వస్తుంది మైలేజ్.
ఎన్హెచ్ గారు, లాంగ్ రైడ్స్లో డ్రైవ్ చేసేది మీరే కదండి.
చెప్పండి.
మనం ఎంతెంత లాంగ్ కొడతాం మీకు తెలిసిందని, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు.
అవును
సో మనం వెళ్ళే లాంగ్ డిస్టెన్సెస్కి నిన్న మనం సింపుల్గానే ట్రావెల్ చేసాం కదా దీని మీద, దీనికి వచ్చినటువంటి 12.5 మైలేజ్కి మనం ఇది మైలేజ్ పరంగా తీసుకోవచ్చు అంటారా?
అవును. మైలేజ్ పరంగా అయితే అస్సలు తీసుకోకూడదు మనం తిరిగేదానికి. లేదంటే ఏ ఒకటి ప్రతిసారి ట్రిప్కి వెళ్ళి వచ్చినప్పుడు ఒకటి అమ్మేస్తూ ఉండాలి. చాలా ఈజీగా దిగిపోయారు.
ప్రపంచం చాలా విశాలంగా ఉంది గైస్. ఫైనల్గా కన్క్లూజన్కి అయితే వచ్చామండి. ఎవరైతే థార్ లవర్స్ ఉంటారో వాళ్ళకి ఈ వీడియో నచ్చకపోవచ్చు, ఎందుకంటే నేను కూడా థార్ లవరే కాబట్టి నాకు కూడా ఈ వీడియో అయితే అంతగా నచ్చలేదు. ఎందుకనేసి అంటే నా రిక్వైర్మెంట్కి తగ్గట్టు ఈ కార్ అయితే న్యాయం చేయలేకపోయింది కాబట్టి దీన్ని కొనుక్కోవాలన్నటువంటి నా ఆశలన్నీ కూడా అడియాసలైనటువంటి సందర్భంలో నాకు ఈ వీడియో అయితే అంతగా నచ్చలేదండి. సో మీకైతే చెప్తాను ఫైనల్గా ఏం జరిగింది ఏంటి సంగతి అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను లాంగ్ రైడ్స్ ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటాను. లాంగ్ రైడ్స్ ట్రావెల్ చేసేటప్పుడు పక్క సీట్లోనే ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితి అనమాట. ఎలాగున్నప్పుడు కూడా కాస్త బాడీ రోల్ ఏదైతే ఉందో ఈ బాడీ రోల్ అనేది అంటే మనకి చిన్న చిన్న గతుకులు వచ్చినా సరే ఊపేయడం, మనం కటింగ్ కొట్టినప్పుడు ఊపేయడం, ఇదంతా కూడా ఈ కార్ అయితే నాకు అంత కంఫర్ట్ అయితే అనిపించదు. లాంగ్ రైడ్స్ కంటే జస్ట్ ఒక 200 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు వీకెండ్ రైడ్స్, ఊర్లో తిరగడానికి రాజ్యసం ఉట్టిపడేలా తిరుక్కోవాలంటే ఈ బండి సూపర్. అలా కాకుండా 1200 కిలోమీటర్లు, 1300 కిలోమీటర్లు స్ట్రెచ్లు కొడతా ఉంటే మాత్రం నాకు అంత కంఫర్ట్ అయితే అనిపించలేదు అనమాట ఈ కారు. రెండో పాయింట్ ఏంటంటే మైలేజ్. మైలేజ్ అయితే ఒక 17 ఈ రేంజ్లో వచ్చినా సరే దీన్ని కాస్త ఎఫర్ట్ చేయొచ్చు. అయితే నాకు 12 వచ్చింది మైలేజ్, 12, 12.5 మైలేజ్ అయితే వచ్చింది. కాబట్టి మైలేజ్ విషయంలో కూడా ఈ వెహికల్ అయితే నాకు సాటిస్ఫై చేయలేదన్నమాట. మరి Mahindra Thar 3 door అనేది ఫస్ట్లో కానీ సెకండ్ హ్యాండ్ కానీ ఎవరు కొనుక్కోవచ్చు అనేసి అంటే, సో మైలేజ్ విషయంలో మాకు ఏ ప్రాబ్లం లేదండి. సెకండరీ కార్గా దీన్ని అయితే యూజ్ చేసుకుంటాం. అంటే రెగ్యులర్ నీడ్స్కి లేకపోతే ఫ్యామిలీతో తిరగడానికి అన్నిటికీ కలిపి ఇంకొక కార్ అయితే ఉంది. ఫ్రెండ్స్తో తిరుగుతాం, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం, రైడ్ని ఎంజాయ్ చేస్తాం, డబ్బులు ఎఫర్ట్ చేయగలం, మైలేజ్ ఎంత వచ్చినా మాకు ప్రాబ్లం అయితే లేదు, మెయింటెనెన్స్ విషయంలో మాకు ఇబ్బంది అయితే లేదు అని అనుకునేవారైతే ఈ కార్ని అయితే ఎఫర్ట్ చేయొచ్చండి. ఎక్స్ట్రాడినరీ బీస్ట్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. బైక్స్లో మనకి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్కి ఎటువంటి క్రేజ్ అయితే ఉందో కార్స్లో అయితే దీనికి ఆ రేంజ్లో క్రేజ్ అయితే ఉందన్నమాట. రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్తో లాంగ్ రైడ్ వెళ్ళినా మనకి దాని మీద మోజు ఉండి లవ్ ఉంటే వెళ్ళిపోవచ్చు, కానీ లేదనేసి అంటే కాస్త కష్టం కదా. రైడ్ని సాఫీగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోవాలనుకునే వారికి కాస్త అయితే కష్టం ఉంటుంది ఆ బండికి ఉన్న వైబ్రేషన్స్కి. అలాగే కార్ కూడా దీని మీద మోజు ఉందనుకోండి, మనకి ఎలాంటి రైడ్ అయినా ఎంత లాంగ్ డిస్టెన్స్ అయినా సరే దీంతో అయితే ట్రావెల్ చేయొచ్చు. మరి అనుకోవచ్చు మీరు భయ్యా లే లదాఖ్ ఇటువంటి ఏరియాస్ కూడా ఇక్కడ నుంచి చాలామంది తార్లో వెళ్తున్నారని. ప్యాషనేట్ అయ్యి ఉండాలన్నమాట. ఇది ప్యాషనేట్ అయ్యి ఉంటే ఎక్కడికైనా సరే వెళ్ళిపోవచ్చు, అడ్వెంచర్ అయితే చేసేయచ్చు. నేనైతే ప్రశాంతంగా ఒక లాంగ్ డిస్టెన్స్ని అయితే నేను కంప్లీట్ చేయాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నాకు షూట్స్ అవి ఉంటాయి కాబట్టి నాకైతే ఈ కార్ సూటబుల్ కాదు. అండ్ గైస్, నాకు ఈ వివరం బోధపడడానికి ఒక 5,000 రూపాయలు ఈ వన్ డే రెంట్, అలాగే ఒక 2,000 రూపాయలు డీజిల్ అయితే ఖర్చు అయిందనమాట.
సో నేనైతే టోల్ గేట్లో ఉన్న ఏరియాలో అయితే తిరగలేదులేండి. అయితే ఇలా ఈ 7,000 రూపాయలు ఖర్చు పెట్టడం వలన నేను ఈ కారు తీసుకోవచ్చా తీసుకోకూడదు అనేటటువంటి ఈ వన్ డే ఓనర్షిప్లో అయితే నాకు అర్థమైపోయింది. ఒకటో పాయింట్. రెండోది ఏంటనేసి అంటే మీకు ఇటువంటి కార్లు అంటే ఇదే కాదండి, ఇంకా చాలా కార్స్ అయితే ఉన్నాయి. ఒక 40-45 కార్ల వరకు ఈ SS ట్రావెల్స్లో అయితే ఉన్నాయన్నమాట. సో SS travels Nidadavolu అయితే ఉంది, అలాగే రాజమండ్రిలో కూడా ఉంది. వీళ్ళకి వివిధ రకాలైన బ్రాంచ్లు అయితే ఉన్నాయి. అలాగే SS travels వారికి జిమ్ కూడా ఉంది, SS gym అని చెప్పేసి. దాని తర్వాత SS royal kitchen అని చెప్పేసి ఒక పెద్ద హోటల్ కూడా ఉంది నిడదవోలులో. SS travels వారివి స్క్రీన్ మీద కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను, మీరైతే ట్రావెల్స్ వారిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు ఇటువంటి కార్స్ కోసం. మీకు వన్ డే ఓనర్షిప్, అలాగే మీరు కారు తీసుకోవచ్చు తీసుకోకూడదు, ఒక 350 కిలోమీటర్లు రేంజ్ తిరిగి అయితే ఒక అండర్స్టాండింగ్కి రావడం కోసం. ఇది గైస్ ఫైనల్గా నేనైతే ఈ కారు చూస్ చేసుకోవట్లేదు. మీ దగ్గర ఒకవేళ తారు ఉంటే మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా లేదనేసి అంటే దీంట్లో లోపల మేజర్ ప్రోస్గా మీరేమైనా గమనించినా సరే కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఈ తార్లో ఉండేటటువంటి 4x4 ఇది ఎలా పనిచేస్తుంది, ఏంటి సంగతి, ఇదంతా కూడా చూసేద్దాం. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే మనం రంపచోడవరంలో అయితే ఉన్నాం, the holiday రిసార్ట్లో అయితే వీడియోని ఎండ్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.